హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sanjeev baki. ఒక ఆవిడ చెబుతుంది, ఇదిగో నేను మైసూరు పాకం చేస్తా, మళ్ళీ మైసూరు పాకం ఈజీగా తినడానికి ఒక కత్తి కూడా పక్కన పెడతా. అంతేనా, నేను మైసూరు పాకం చేశానంటే ఇటు కత్తి ఇటు సుత్తి రెండూ పెడతా తెలుసా. అప్పుడు ఆ మూడో ఆవిడ అంటుంది, ఆ ఊరుకోండే, నేను గాన మైసూరు పాకం చేశాననుకో కత్తి సుత్తితో పాటుగా వన్ నాట్ ఎయిట్కి కూడా ఫోన్ చేస్తా. ఒకసారి పేకాట క్లబ్కి, చూడు బాబు అక్కడ మా ఆయన ఉంటే ఒకసారి పిలు. మీ ఆయన లేరమ్మా ఇక్కడ. ఇదిగో నేను మాట్లాడేది ఎవరో నీకు తెలుసా? అవసరం లేదండి, ఎవరు ఫోన్ చేసినా ఇదే సమాధానం చెప్పమన్నారు వాళ్ళు. ఏమిటి ఆ అడుక్కునేవాడికి ఐదు వందల రూపాయలు దానం చేస్తున్నావు? ఏంటండి వాడు అడుక్కునేవాడు అనుకుంటున్నారా? కాదు కాదు, మహాజ్ఞాని. నన్ను చూడగానే అమ్మగారు మీరు రైట్ నుంచి చూస్తే శ్రీదేవిలాగా, లెఫ్ట్ నుంచి చూస్తే అనుష్కలాగా ఉంటుందని ఇట్టే కనిపెట్టేశాడు. మీరు ఉన్నారు సోదదాండగా పదేళ్ల నుంచి కాపురం చేస్తున్నారు, ఏ రోజైనా కనిపెట్టారా? అందుకే అడిగా ఐదు వందలు దానం చేశాడు. Sanjeev baki subscribe చేసుకోండి. మరి ఇలాంటి జోక్స్ మరెన్నో వినేసేయండి.